జమ్మూ అండ్ కాశ్మీర్ దుర్ఘటన మరి పెహల్గాం లో టెర్రరిస్టులు చేసినటువంటి ఆ మృత్యోన్మాదుల ఘాతుకానికి బలైపోయినటువంటి మన వారికి ఒక్కసారి మౌనాన్ని మనం అందిద్దాం రెండు నిమిషాల సేపు మౌనాన్ని మనం తెలుసుకుందాము మరి ఈ సమయంలో ఒకే భారతీయుడు మరి అయినప్పటికీ వేరే దేశం నుంచి వచ్చి నీ మతం ఇదా కాదా అని ఐడెంటిటీ కార్డ్స్ చూసుకొని మరి ముప్పై నాలుగు గుండ్లను ఒకేసారి ఒక వ్యక్తిలోకి దింపాడంటే ఎంత కిరాతకంగా దింపారో వారి దౌర్జన్యానికి ప్రతీక దయచేసి అందరూ కళ్ళు మూసుకొని వారికి మౌనాన్ని పాటించవలసిందిగా వారి ఆత్మకు శాంతి కలగాల్సిందిగా కోరుకోవలసిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ దయచేసి అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాము